లేవండి, ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఎన్ని సమావేశాలు స్వామీజీలు ఎన్ని సమావేశాలు పెట్టారు, ఎన్ని రకాలు జరిగినాయి ఇప్పటి వరకు, ఏం జరిగింది? బయటికి రండి, గ్రామాలకు వెళ్ళండి, నేర్పండి. పీఠాల్లో కూర్చోవడం కాదు. సమయం వచ్చినప్పుడు మాత్రం ఎత్తారా? రాజు తప్పు చేసినప్పుడు ధర్మదండం తల ఎత్తవలసింది ఎవరు? ప్రజలు తప్పు చేస్తే రాజదండం ఉన్నది, రాజే తప్పు చేస్తే ధర్మదండం ఎత్తవలసింది ఎవరు? గురువులు, పీఠాధిపతులు. ఏది ఎన్ని రకాల సమావేశాలు జరిగినాయి తిరుమల తిరుపతి దేవస్థానంలో? ఏం జరిగింది? ఎవరికి ఇస్తున్నారు ఉద్యోగాలు? అక్కడ రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారిపోయాయి. అక్కడ చిత్తశుద్ధి లేని వాళ్ళని, విశ్వాసమే లేని వాళ్ళని అక్కడ నియమిస్తే మరి ఇలాంటి జరగ ఏం జరుగుతాయమ్మా? ఎవర ఒక్కళ్ళని ఎవరినో ఒక్కళ్ళని దోషులను చేయడం కాదు ఇందులో, అందరూ దోషులే. అసలే బాగోపోతే నాకు ఆవేశం తెప్పించావు. జనం తెలుసుకోకుండా ఉండడానికి కావలసిన ప్రక్రియలు నడుస్తున్నాయి రా బాబు, నీకు అర్థం కాడల్లా. చాప కింద నీరులాగా మన సనాతన ధర్మాన్ని ఏ విధంగా నాశనం చేయాలని గోతికాడ నక్కల్లాగా అనేక మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకని మేలుకోండిరా, తెలుసుకోండిరా ఇప్పటికైనా అని. ముందు ఎవరినో చీకొట్టినా మనల్ని మనం చీకొట్టుకుందాం. రే నువ్వు అట్లా అంటే నేను హిందువుల్ని విడి హిందువుల్లో తప్పులు చేస్తున్న వాళ్ళు లేరా? పరమాచార్య చెప్పారు ఒకసారి దీన్ని చాలా చక్కగా నువ్వు చెప్పిన దానికి ఏంటంటే, సంఘటితం కావడానికి ఇప్పుడు మన హోమం చేసుకునేటప్పుడు కట్టెలు అమ్ముతారు చూడు, చిన్న చిన్న కట్టెలుగా కట్టెలు కడతారు. మన హోమం తెప్పించుకుంటాం చూడు, చిన్న చిన్న కట్టెలన్నింటినీ ఒక కట్టలో కట్టి ఈ కట్టలన్నింటినీ కలిపి ఒక పెద్ద కట్టలో బంధిస్తే అప్పుడు సరిగ్గా ఉంటుంది. అన్ని కట్టెలని కనుక ఒకే కట్టలో కట్టావనుకో, కట్టెలోని కట్టెలన్నీ జారి పడిపోతూ ఉంటాయి. చిన్న చిన్న కట్టెలు కట్టెలు కట్టెలుగా కట్టి ఆ కట్టినటువంటి చిన్న చిన్న కట్టెలన్నీ ఒక పెద్ద కట్టగా కడితే ఏ పుల్లా జారిపోదుగా. అలాగే జాతి కూడా అంతే, చిన్న చిన్న కట్టెలుగానే ఉండాలి. అవసరం వచ్చినప్పుడు అంటే దీని అర్థం ఏమిటి? ఇవాళ మన దేశంలో ఉద్దండులు ఉన్నారు, మహామహులు ఉన్నారు, గొప్పవాళ్ళు ఉన్నారు. ఎవరికి వాళ్ళు తమకు నచ్చిన పనిని తాము చేసుకుంటూ పోతున్నారు, అవునా కదా? అందుకని అవసరం వచ్చినప్పుడు ఎవరికి వాళ్ళు విడివిడిగా వాళ్ళకి నచ్చిన పనులు వాళ్ళు చేసుకున్నప్పటికీ కూడా జాతికి కావలసి వచ్చినప్పుడు అందరూ కలిసి వస్తే అప్పుడు విజయాలు సాధించవచ్చు. ఎవరికాడే నేను హీరో అంటే నేను హీరో, ఎవరికాడికి సెల్ఫ్ అనమాట. అందుకనే నాకు ఎప్పుడు చెప్తుంటే ఈజీఓ ఈగో కదా, దాని ముందు డబ్ల్యూ పెట్టు, ఈజీఓ ఈగో, డబ్ల్యూ పెడితే ఏమవుతుంది? We go. అప్పుడు అందరూ కనుక పీఠాధిపతులందరూ నా పీఠం నాది నా పీఠం నాది అని అనుకోకుండా అందరూ కనుక ఒకసారి కలిసి, not only Hindu నేను అట్లా, నేను అటు మహమ్మదీ పీఠాలు కలవచ్చు, క్రైస్తవ పీఠాలు కలవచ్చు, అందరి పీఠాలు కలిపి మనందరం మానవులం.
ఎవరి దీంట్లో వాళ్ళు బోధించుకుంటున్న ముందుగా మనం మానవులం, మనం భారతీయులం, మనం ప్రపంచ దేశ వసుదైవ కుటుంబకం అంటున్నారుగా మళ్ళీ. అందరం కలిస్తే మనం మానవులం ముందు. ఇందులో ఎన్నో వైవిధ్యాలు తప్పకుండా ఉంటాయి సృష్టిలో. వైవిధ్యం లేకుండా ఎలా ఉంటుంది? మనం మారుదాం, యుగం మారుతుంది. పండిత్ శ్రీరామ శర్మ ఆచార్యజీ, మనం మారాలి, యుగం మారుతుంది. సిద్ధంగా ఉన్నామా? మారడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఆ ఒక్కళ్ళు మాత అక్కడే కూర్చునిందిగా, వంటశాలలో చేస్తూ ఉంటే లడ్డూలు అయ్యో నా కొడుకు ఇలాంటివి పెడుతున్నారా అని ఆవిడకి బాధేస్తుంది కదా. ధర్మానికి హాని కలిగినప్పుడల్లా నేను దిగి వస్తానన్నాడే. ఇవాళ స్వామివారు ఏ రకంగా అవతరిస్తాడు? మన రామారావు గారిలాగా కృష్ణుడు వేషం వేసుకొచ్చిన అవతరిస్తే మనం నమ్ముతామా? నమ్మం కదా. ఎవరో వేషం వేసుకొచ్చారని అంటారు. అందుకని ఏ రూపంలో, ఏ సన్నివేశ రూపంలో మళ్ళీ ధర్మాన్ని ఉద్ధరించడానికి వస్తాడో భగవంతుడు మనం అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ఇవాళ తిరుపతి లడ్డూ ద్వారా మళ్ళీ ప్రపంచాన్ని ఒక రకంగా కుదిపేసింది. వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానంలో నుండి కల్తీని గురించే మనం మాట్లాడుకుంటున్నాం. కానీ మరి ప్రతిరోజు తాగే నీటిలో, తాగే పాలల్లో, తినే పళ్ళల్లో, అన్ని రకాల పదార్థాలలోనూ కూడా మరి కల్తీ జరుగుతోంది కదా. మరి కల్తీ పడ్డ మానవుడి సంగతి ఏమిటి? అదెందుకు అర్థం చేసుకోవట్లా మనం? కాబట్టి లడ్డూలో వచ్చినటువంటి ప్రసాదం గురించి ఇంత సంచలనం వచ్చింది, ఇంత సంఘర్షణ మొదలైంది. వీటన్నింటినీ నివారించడానికి తానే తనకు తానే ఒక ఎవరో అక్కడ ఉన్నటువంటి పాలకులు అంటారు, వాళ్ళు సేవకులు అంటారు, బోర్డు మెంబర్స్ అంటారు, ఈవోలు అంటారు, అక్కడ ఎవరెవరైతే సిబ్బంది ఉంటారో, ఎవరైతే దీంట్లో కలిపారో, ఎవరైతే కలపడానికి దీనికి ఆస్కారం కలిగిందో వాళ్ళల్లో కూడా ఆయనే ప్రవేశించి ధర్మాన్ని నిలబెట్టడానికి జరిగిన సన్నివేశమేమో అని నాకు అనిపిస్తోంది. ఇప్పుడు ఎందుకంటే ప్రపంచం అందరినీ కుదిపేసిందిగా, అందరి మనోభావాలని కూడా ఇబ్బంది పెట్టింది, బాధపడుతున్నారని చెప్తున్నారుగా. ఈ మనోభావాలను గురించి చెప్పుకోవాలి అంటే మరి చాలా ఉంది. ఈ మనోభావాల వెనుక చాలా చరిత్ర ఉంది. మరి వాటి సంగతి ఏమిటి? కాబట్టి ఒక మనిషి అసలు నువ్వు మనిషిలా ఉంటున్నావా? మనందరం ఆలోచించుకోవాలి కదా నాన్న. మనం మనంగా ఉంటున్నామా? ఏ వాళ్ళనే ఎందుకు దోషులుగా చూపిస్తున్నావు? తిరుపతి వెంకటేశ్వర స్వామికి పెట్టిన లడ్డూలోనే దోషులుగా చూపిస్తున్నావు, మరి మిగతా వాటిల్లో ఇప్పుడు పిల్లలు తినేటువంటి బిర్యానీలతో సహా రకరకాలైన పదార్థాలను కలిపి దానిలోనూ కుక్క మాంసాలు వస్తున్నాయని, దానిలోనూ గుడ్డు మాంసాలు కలుపుతున్నారని రకరకాలుగా చాలామంది హెచ్చరిస్తూ మన దగ్గర బోలెడని వార్తలు, కథనాలు వస్తున్నాయి ప్రసార మాధ్యమాల్లో. మరి దాని గురించి ఎవరు పట్టించుకోలేదే?
ఆయనకి పెట్టే లడ్డూలు నైవేద్యాలు అన్నిటినీ స్వీకరిస్తాడు ఆయన. పండితుడిలోనూ నేనే ఉన్నాను, పాషండులోనూ నేనే ఉన్నాను, కుక్కలోనూ నేనే ఉన్నాను, కుక్క మాంసంలోనూ నేనే ఉన్నాను అని ఆయన చెప్తున్నాడు. అది పక్కన పెడితే ఆయనకి పెట్టడంలో కలిగిన మన సంస్కారాన్ని, మనకు కల్తీ భావాలతో పెట్టే నైవేద్యాన్ని, కాలుష్యంతో కూడినట్టు పెట్టే నైవేద్యం కలిగిన మన మనోభావం ఏదైతే ఉందో అది కలుషితం చెందింది. కాబట్టి ఆ కలుషితమైనటువంటి మనసులను సరిచేయడానికి లడ్డూ రూపంలో ఆయన అవతరించాడనిపిస్తోంది నాకు. ఇలాగైనా మళ్ళీ తిరిగి జనం అందరూ తమను తాము చూసుకుంటారని, మళ్ళీ అధర్మం నుంచి ధర్మం వైపుకు మళ్ళడానికి ఈ సన్నివేశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను నేను. ఇంతవరకు మీరు తిరుపతి లడ్డూ గురించి బెంబేలు పెట్టిపోతున్నారు జనాలంతా. ఎందుకు ఈ జనాలు తిరగబడరు? చర్చ పెడతారా? ఇదే కనుక ఇంకొక ఇంకొక దీంట్లో జరిగితే అసలు ఇలాంటి చర్చలు పెడతారా? ఎన్నెన్ని జరుగుతున్నాయి, అర్థమైందా? అందుకని దీనిని లోతుగా కనుక మనం బాగా పరిశీలిసి, పై పైన మా ఎన్ని మాట్లాడుకున్నా మాట్లాడేస్తాం నాన్న, దీన్ని లోతుకు వెళ్ళాలి, మనం మూలానికి వెళ్ళాలి. మనకెప్పుడు కూడా ఉద్రేకపరిచి ఉద్వేగపరిచి ప్రసంగాలు బోధలు మనకి చేయలేదు. మనం ఉద్వేగపరచల మనల్ని. శాంతి మంత్రాలే బోధించారు. ఓం జౌ శాంతి, అంతరిక్షం శాంతి, పృథివీ శాంతి, ఆపస్శాంతి, ఔషధయ శాంతి, వనస్పతయ శాంతి, విశ్వే దేవా శాంతి, బ్రహ్మ శాంతి, సర్వం శాంతి, శాంతి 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 అంటూ శాంతి మంత్రాలే బోధించి, ఏ అమ్మయ్య ఎలాంటి సంఘటనలు ఏమైనా జరిగిన ఏం చేస్తామండి, పిదపకాలం పిదపకాలం వాడి పాపాన్ని వాడైపోతాడులేండి అనుకునే శుష్క వేదాంతాన్ని బోధించారు మనకి. తిరుపతి శివాజీలాగా ప్రతిఘటించేటటువంటి వాళ్ళని ఎంతమంది తల్లులు తయారు చేశారు? అక్కడక్కడనేగా నీకు వినిపిస్తున్నారు. తప్పెవరిది? ఎవరి మాట వింటారు పాపం వీళ్ళు? ఊరుకోరా, వాడు పాపాన్ని వాడైపోతాడు, పాపం పండని. అందుకని ఆ పాపం పండేంత వరకు ఆయన కూడా వేచి చూస్తాడు మనుషులకి. శిశుపాలుడిని గనక నూరవ తప్పు వరకు ఎలా అయితే ఓర్పు పట్టి ఓర్పు పట్టి శిరస్సు ఖండించాడో, మానవులను కూడా ఆ విధంగా సరిచేస్తాడు. ఇప్పుడు బాగా తప్పు చేయని వాడు ఖండిస్తాడు నాన్న. ప్రతివాడు ఆ రకంగా తాగుతావు, లోపల తప్పులు ఎవడికి అర్హత ఉంది దీంట్లో ఆ తప్పును ఖండించడానికి నిజంగా పడితే మనం, నేను అదే చెప్తున్నాను, ఇది దీని మీద డిస్కస్ చేయాలంటే, చర్చ జరగాలంటే చాలా పెద్ద చర్చ జరగాలి. అక్కడ నియమించబడుతున్నటువంటి వాళ్ళు స్వామికి పాలక మండలి అనడమే తప్పు అసలు. ఆయన పాల మనల్ని పాలించేవాడి దగ్గర మనం పాలక మండలి ఏమిటి అసలు? పాలించేది ఎవరు? పోషణకర్త ఎవరు? సృష్టికి విష్ణుమూర్తి. సృష్టికర్త ఎవరు? బ్రహ్మ. మన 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 పురాణ ఇతిహాసాల ప్రకారం, మన వేదం ప్రకారం, మన ధర్మం ప్రకారం మనం చెప్పేది లయకర్త శివుడు, అవునా? పాలించేది పైవాడైతే నువ్వెవడు పాలించడానికి? ఆ పాలించే వాళ్ళు ఎటువంటి వాళ్ళై ఉన్నారు? ఆ పాలక వర్గంలో ఎటువంటి చిత్తశుద్ధి కలిగిన వాళ్ళు ఉన్నారు? తిరుపతి లడ్డూను గురించి ఇలాంటిదే వచ్చింది. చాలా చిత్తశుద్ధితో వాళ్ళు ఎందుకని లడ్డూలో ఏదో తేడా వస్తుందని గ్రహించి దాన్ని సరిచేసుకోవాలనే దీంతో ఒక కమిటీ వేసి, ఏ చీఫ్ మినిస్టర్ నాకు గుర్తు రావటం లేదు, మన పుల్లారెడ్డి గారికి లెటర్ రాశారు. పుల్లారెడ్డి గారిని పిలిపించింది తిరుపతి దేవస్థానం. పిలిపించి ఏమిటండి ఇట్లా కొంచెం ఏదో తేడా వస్తుంది ఏమిటో చెప్పమనంటే ఆయన వెళ్ళి చక్కగా మొత్తం పరిశీలించి భాండ శుద్ధి లేదు అని ఇంకా కొన్ని పాయింట్స్ చెప్పారు. అదొక్కటే గుర్తొస్తుంది నాకు, అన్నీ గుర్తు రావడం లేదు. అందుకని అంటాడు చూడు వేమన ప్రజలు ఏంటి, భాండశుద్ధి లేని పాకమేళ చిత్తశుద్ధి లేని శివపూజ లేల అని వేమన పద్యంలో ఉంటుంది. అట్లాగే ఆ భాండం అంటే తయారు చేసిన పాత్రను శుభ్రంగా తోమకపోవడం వల్ల, అది కిలిమెక్కి ఉండడం వల్ల లడ్డూ కావదకమైనటువంటి ఇది వచ్చింది అని చెప్పి ఆయన మొత్తం ఒక మంచి బ్రహ్మాండమైన రిపోర్ట్ ఇచ్చారు ఆయన. అప్పుడు సరి చేసుకున్నారు. అప్పుడు భాండశుద్ధి లేదు ఆనాడు, అప్పుడు లడ్డూ చెడింది. కాబట్టి వాళ్ళు ఏం చేశారు, చిత్తశుద్ధితో వారిని పిలిపించి దాన్ని కరెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడేమిటి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చిత్తశుద్ధి కంప్లీట్గా కరువు అయిపోయింది. ఆ చిత్తశుద్ధి అనేటువంటిది లేకపోవటం వల్ల జరిగినటువంటి గొప్ప ప్రమాదం ఇది. అది ఎంతమంది తినకూడని వాళ్ళలోకి వెళ్ళింది అది. పాపం అక్కడ ఉన్నటువంటి పండితులు తెల్లవారు లెగిస్తే ఆవు నెయ్యి స్వచ్ఛమైన నవ్వుతో భోజనం చేసేటువంటి వేదమూర్తులంతా ఉన్నారు అక్కడే. పైగా అక్కడే మనకు ఒకళ్ళు మాత్రం, నేను తిరుపతిలో ఎప్పుడన్నా చూసావా, ఆ నైవేద్యం తయారు చేసే దగ్గర ఒక చిన్న గూడులాగా ఉంటుంది. అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ గూట్లో నుంచి మనం ఆ వకుళమాత ఆలయంలో దాన్ని పోటు ఏదో అంటారు దాన్ని, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని నమస్కారం చేసుకుంటాం. అక్కడ తయారవుతుంది స్వామివారికి పెట్టే నైవేద్యం ఎంతో పవిత్రంగా. అసలు ఈ నైవేద్యం అనేది పెట్టి ప్రజలకు పంచడంలో ఉన్న ఉద్దేశం ఏమిటి? ప్రజలు ఆరోగ్యవంతులు అవ్వడం కోసమే నైవేద్యంలో ఆ కలిపేటువంటి ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నింటినీ కలిపి పెడతారు. తీర్థం ఇచ్చినా అంతే, ఇరవై ఒక్క ఔషధాలు కలిపేవారు ఒకప్పుడు తీర్థంలో. ఆ ఇరవై ఒక్క ఔషధాలు కలిపినటువంటి తీర్థాన్ని నువ్వు సేవించినట్టయితే అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం. ఈ సర్వవ్యాధులను నివారించుకోవాలి. నీకు ఇరవై ఒక్క ఔషధాలు కలిపినటువంటి తీర్థాన్ని కనుక నువ్వు సేవించినట్లయితే నీకు డాక్టర్తో పని లేదు అన్నట్టుగా ఒక తీర్థాన్ని మన చేత ఇచ్చి మనల్ని ఆరోగ్యవంతులుగా ఉండడానికి దేవాలయం అనేది ఒక ఆరోగ్య ఒక వైద్యశాలగా మనకు పనిచేసేది. అలాగే నైవేద్యంలో కూడా అవన్నీ కలిపినటువంటి ఆవు నెయ్యితో కలిపిన పదార్థాన్ని కనుక మనం ఆహారంగా తీసుకుంటే దాని వలన మనకు ఆరోగ్యం ఉంటుంది. స్వామి పైగా బ్లెస్ చేసినటువంటిది ప్రసాదం. ఎందుకైంది? అప్పటి వరకు పెట్టినటువంటి లడ్డూ లాంటి ఒక పదార్థాన్ని అక్కడ పెట్టేసరికి దాన్ని ఏమంటే తిరుపతి లడ్డు వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటున్నాం. అదే మనం కూడా బందర్ నుంచి లడ్డూలో లేకపోతే ఇంకో స్వీట్ షాప్ నుంచి లడ్డూలో తెచ్చి పెట్టుకుంటే గబుక్కుని తినేస్తాం. అదే తిరుపతి లడ్డు నీ చేతికి రాగానే నువ్వేం చేస్తావు? మీరు తీసుకోండి, మీరు తీసుకోండి, మీరు మీకు అందిందా మీకు అందిందా అని ప్రసాదాన్ని అందరికీ పంచిపెడతాం. అందరికీ పంచిపెట్టడంలోని ఆనందము, సంస్కారము.
అది ప్రసాదాన్ని స్వీకరించటం వలన ఆరోగ్యము, భక్తి భావన, కళ్ళకు అద్దుకుని భక్తి భావనతో స్వీకరించటంలో గొప్ప సంస్కారము, దేవుడి పట్ల ఒక కృతజ్ఞత భావన, ఇవన్నీ ఉన్నాయి కదా. వీటన్నింటినీ మిళితం చేసి ఈ బ్రహ్మాండంలో కూడా ఇంత వైవిధ్యంతో కూడిన రుచులున్నాయి. ఆ వైవిధ్యభరితమైనటువంటి రుచులతో కూడిన తిరుపతి లడ్డూని మించిన లడ్డూ ప్రసాదం ఇంకెక్కడ దొరకదు, ఎవరు చేయలేరు. అంతటి ప్రాశస్త్యం కలిగినటువంటి తిరుపతి లడ్డూలో గనక కలుషితమైనటువంటి పదార్థాలు గనక కలిపితే ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుంది, మనోభావాలు దెబ్బతింటాయి, ఏమ్మా మానసికమైనటువంటి ఒక ఆవేదన కలుగుతుంది. మరి ఆ దోషాన్ని నివారించుకోవాలంటే ఏం చేయగలగాలి? ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పండితులు ఐదు సంవత్సరాల నుంచి తింటూనే ఉన్నారు, అది ఎప్పటి నుంచి జరుగుతుందో మనకు తెలియదు. మళ్ళీ ఆ తిన్నటువంటి దోషాన్ని తొలగించుకోవడానికి మరి వాళ్ళందరూ ఎన్నో జపతపాలు చేసుకోవాలి. మన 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 అయోధ్యకు కూడా వెళ్ళినాయి కదా లడ్డూలు, మరి అందరూ తిన్నాం కదా లడ్డూలన్నీ, నేను తిన్నాను కదా. మహాత్మా గాంధీ అక్కడికి వెళ్ళినప్పుడు, లండన్ వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారు రెండూ చెప్తుంది, ఇట్లాంటి మద్యాన్ని కానీ మాంసాన్ని కానీ తినొద్దురా అని చెప్పి పంపిస్తుంది తల్లి. పోకుండా ఏదో ఒక రోజు నిద్ర పాపం మాంసం తిన్నారు. తింటే లోపల మే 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 అరుస్తున్నట్టు అనిపించి ఆయన నిద్ర పట్టలేదట. ఇప్పుడు తినని ఆయన కదా, ఆయన పూర్తిగా వెజిటేరియన్ కదా. మరి అట్లాగా అటువంటి తినని వాళ్ళ నోట్లోకి అది వెళ్ళి మన వెళ్ళింది మన మన యజ్ఞ, ఇది యజ్ఞవాటిక కదా నాన్న. మన ఈ పొట్ట అనేది ఒక యజ్ఞవాటిక. రోజు మన నిత్యాగ్నిహోత్ర హవిస్సులు ఎట్లా వేస్తుంటే దేవతలు స్వీకరిస్తున్నారో, మనం ఈ యజ్ఞవాటికలో వేసే పదార్థాన్ని మన శరీరం లోపల భాగాల్లో ఉన్న దేవతలందరూ కూడా స్వీకరిస్తుంటారు. నువ్వు పనిగట్టుకుని కన్ను కన్నం పెట్టడం లేదుగా, పనిగట్టుకుని ముక్కుకి, పనిగట్టుకుని చెవులకి, కాళ్ళకి పెడుతున్నావా? ఈ యజ్ఞవాటికలో నువ్వు వేసినటువంటి హవిస్సు ఓం ప్రాణాయ స్వాహ అంటూ ఐదు ముద్దలు వేసుకుని నమస్కరించి పెట్టుకునేది కూడా ఆ హవిర్భాగాలను పంచుకోవడానికి మన శరీరంలో మిగతా అవయవాలన్నీ కాచుకుని ఉంటాయి. అందుకని ఆకలి వేసినాడు, అమ్మ తొందరగా పెట్టేయండి అమ్మ, నాకు కడుపు మండిపోతుంది అగ్నిహోత్రుడు అడుగుతున్నాడు లోపల. జఠరాగ్ని రూపంలో కూడా నేనే ఉన్నానని అంటున్నాడు కదా ఆయన. ఆ జఠరాగ్ని రూపంలో ఉన్న దైవమే మనల్ని ఆహారం అడుగుతున్నాడు ఆత్మారాముడు. ఆ హవిస్సును పవిత్రంగా వేస్తూ ఉంటాం. అటువంటి పవిత్రంగా అన్నాన్ని అంత పవిత్రంగా భావన చేసినటువంటి హిందువు దైవం దగ్గర పెట్టినటువంటి ప్రసాదంలో కూడా ఇటువంటి జంతు మాంసాలు కూడా వచ్చాయి అనేప్పుడు అతను ఎంత బాధపడతాడు? అది అందరికీ ఆవేదన. కాబట్టి నేననేది ఏమంటే, నేను ఆలోచిస్తుంటే నిన్నటి నుంచి నాకు అదే అనిపిస్తోంది, ఇది భగవంతుడి యొక్క లీల. చంపింది నేనే, చచ్చింది నేనే, చంపబడింది నేననేది అంటాడు చూడు ఇట్లా. అలాగే అన్ని పాత్రలు నాయే అన్నాడు కదా. కాబట్టి అక్కడ చేయించింది వాడే, చేసింది వాడే, తినింది వాడే, మనల్ని కుదిపింది వాడే. కాబట్టి కుదిపాడు మనందరినీ, అవునా కదా? అందుకని ఇప్పుడైనా మేలుకోండిరా. ఇందాక నువ్వు అన్నావే ఏంటమ్మా ఎవరికి రా చలనం లేదేమిటమ్మమ్మ అని. అందరం మత్తులో పడిపోయినాం. ఆ పదార్థాలలోనే మత్తు కలిపి మత్తుగా పడుకోబెట్టడానికే కదా విదేశీయులు మన దేశం మీదకి దండెత్తొచ్చింది. భారతీయులు జ్ఞానవంతులు, వాళ్ళని ఏ విధంగా మట్టు పెట్టాలి, వాళ్ళ జ్ఞానాన్ని ఎలా నాశనం చేయాలనే కదా కుట్ర పన్నారు. అందుకని అటువంటి పదార్థాలు తినిపిస్తూ ఉంటే అర్ధరాత్రి వరకు మన పిల్లలు, మీలాంటి యువకులు చెప్తే ఇని చావకుండా మీలాంటి వాళ్ళు ఎన్ని రకాలుగా మొత్తుకుంటున్నా వినకుండా అర్ధరాత్రి అన్నీ కూడా ఆర్డర్ చేసుకుని తిని చస్తూ ఉంటే ఏమ్మా అటువంటి బారిన పడి మీరు కూడా నిద్రపోతున్నారు. ఎవరినో ఎందుకు మీరు మేల్కొంటున్నారా? మీరేం చేస్తున్నారా? తెల్లవారు లెగిస్తే రాత్రి సాయంకాలం కానీ పబ్బుల్లోనూ క్లబ్బుల్లోనూ తాగుడు, సిగరెట్లు, ఆ వ్యసనాలకి ఈ వ్యసనాలకి బారిపడుతున్నారు అని అంటున్నారా లేదా? చెప్తే వింటున్నారా? మీ బలహీనతలను ఆసారుగా చేసుకుని వీధికి ఒకటి వెలుస్తున్నాయా లేదా? వెలుస్తున్నాయా లేదా? అప్పుడు మీరు అందరినీ పడుకోబెడుతున్నాడా లేదా? అందుకే మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులో పడితే గమ్మత్తుగా చిత్తైపోదువురా అని ఆనాడు ఏదో పాండవీయులు పాడిన పాట గుర్తు చేసుకోవాలి అందరూ. ఆ మత్తు మన నుంచి వదిలించడానికే లడ్డూ రూపంలో అన్నమయ్యను కనుక తన ఖడ్గం యొక్క అవతారంగా ఎట్లయితే మళ్ళీ సృష్టించుకుని పాడించుకున్నాడో, ఇవాళ లడ్డు అనేటువంటి ఈ రకమైనటువంటి అవతారం ఎత్తింది. ఏది? ధర్మాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి లడ్డు ఈ రకంగా అవతారం ఎత్తి మనల్ని మేలుకొలపడానికి వచ్చిందని ఎందుకు అనుకోకూడదు మీరు?